తెలంగాణ ప్రజలకు నమస్కారం. తెలంగాణ నడుస్తున్నది పాలన, తెలంగాణ నడుస్తున్నది పరిపాలన, తెలంగాణలో నడుస్తున్నది ఆత్మగౌరవంతో ఏర్పడ్డ ప్రభుత్వమా, ప్రజాప్రభుత్వమా అనే అనుమానాలు దినదినము ఈరోజు పెరుగుతున్నాయి తప్ప ఇవి తరిగే పరిస్థితి లేదు. ఈరోజు తాజాగా దాదాపు 12 రోజుల నుండి, అంటే వీళ్ళు 7 సంవత్సరాలకెళ్ళి ఇక్కడ పోరాటం చేస్తుండ్రు. ఎవరు? మన ఈ కొండకల్ ఏదైతే తండా ఉందో, ఈ గ్రామం ఉందో, ఇది చేవెళ్ళ నియోజకవర్గం కిందికి వస్తుంది. దీన్ని వచ్చేసి మన రంగారెడ్డి జిల్లా. ఇది వెలుమూల ఏమో ఇది సంగారెడ్డి జిల్లాకు వస్తుంది. అయితే రెండు గ్రామాలు పక్కపక్కనే ఉంటాయి, రెండు జిల్లాలు రెండు ఆనుకొని, మహా అంటే ఒక 2-3 కిలోమీటర్ల మధ్యలో ఈ రెండు గ్రామాలు ఉంటాయి. వీళ్ళు చేసిన పాపం ఏంటంటే ఈ రెండు గ్రామాలు రింగు రోడ్డు కిందికి వస్తాయి. వీళ్ళందరికి కూడా చంద్రబాబు నాయుడు గారు అంటే 1997, అంటే నేను ఇక్కడ ఈరోజు దీక్ష కాడికి పోయినా, ఈ కొండకల్ దగ్గర ఉన్న గ్రామస్తులకు వాళ్ళ చేతిలో డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఆర్డీఓ సంతకం పెట్టి ఇచ్చినటువంటి ఇది. వాళ్ళు ఆ రోజులలో 3000 రూపాయలు వాళ్ళ ఖైదాలు కట్టిండ్రు. అక్కడ అప్పుడు కుక్కలు నక్కలు కూడా తిరగలేని పరిస్థితుల్లో ఉన్న కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు తీసిండ్రు. వీళ్ళు 97లో ఉన్నప్పుడు ఇచ్చిండ్రు మాకు ఈ భూమి. వీళ్ళందరూ కూడా ట్రైబల్సే, వీళ్ళందరూ కూడా ట్రైబల్స్. అయితే మాకు 97లో ఇచ్చిండ్రు అని ఇది పాతది చిత్తు కాగితం పనికిరాదని చెప్పి వీళ్ళని నిలగొట్టడం జరిగింది. కానీ వాస్తవానికి చూస్తే వీళ్లకు ఇచ్చింది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో ఆర్డీఓ సంతకం ఉంది, అన్నీ ఉన్నాయి. అంటే ఇప్పుడు ఆర్డీఓ గత ప్రభుత్వాలు ఇచ్చినాయి అవి పనికిరావని చెప్పి ఇండ్లే గుల కొడుతుండ్రు. దీనిదేమంటారా, అది వేరే. ఈరోజు ఇందులో ఉన్నది వీళ్ళందరూ కూడా సరే మనము ఇంకా ముందు పోదాము. ఇక్కడ జరిగింది ఏంటంటే ఈరోజు ఈ గ్రామాలు దీక్ష చేస్తున్న వారిని ఇయాటికి 12వ రోజు వీళ్ళతో నేను కూర్చోవడం జరిగింది. వీళ్ళ పొలాలు మొత్తం కూడా నేను తిరగడం జరిగింది. కానీ కొన్ని నేను వీడియో కూడా పోస్ట్ చేసిన BakkaJudsonfactsలో. కానీ కొన్ని జరిగిన సంఘటనలు నేను ప్రత్యేకమైన ఒక వీడియో చేసి చూపెడదామని చెప్పి నేను ఆగడం జరిగింది. అయితే ఇందులో ఆగడం జరిగింది. ఇక ఇప్పుడు దీన్ని ఒరిజినల్గా జరిగిన విషయాలను మొత్తం మనం తీసుకొని వస్తే సరే, దీనికంటే ముందు అక్కడ ఈ గ్రామాలలో కంప్లీట్గా వీళ్ళని ఖాళీ చేయించి ఏ విధంగానైనా వీళ్ళ జాగాలు గుంజుకోవాలనే ఉద్దేశంతో చేసి వీళ్ళంతా బౌన్సర్లు, పోలీసులు అనుకున్నారు. వీళ్ళంతా పోలీసులు కాదు, వీళ్ళంతా కూడా బౌన్సర్స్.
వీళ్ళందరూ కూడా బౌన్సర్స్, పోలీసులు కాదు వీళ్ళు బౌన్సర్స్. ఆడోళ్ళు వస్తే ఆడోళ్ళ బౌన్సర్లు, మొగోళ్ళు వస్తే మొగోళ్ళ బౌన్సర్లు, అట్లా ఎవరు బౌన్సర్లు వాళ్ళకు సపరేట్గా ఈరోజు పెట్టడం జరిగింది. అయితే పెట్టడం జరిగింది. ఇది ఒక్కసారి ఈ బౌన్సర్లు చూడు, వీళ్ళకి ఏం పని ఇక్కడ బౌన్సర్లకు? పోలీసులు ఉన్నారు కదా అక్కడ డ్యూటీ చేయడానికి. బౌన్సర్లు వాళ్ళు ఏ కంపెనీల కథ మనం చెప్దాము, చూద్దాము. పోలీసులు
దావత్ నాకు కూడా మొక్కు, నాకు కూడా ఉంది, నాకు కూడా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
మాట్లాడుకుంటే మాకు మాలకు రాదు. మీరు మాట్లాడుకుంటే మాకు
చూపి లేకపోతున్నా
లేకపో మరి
ఎవరు రవి సార్? ఏ ఊరు నీది బాబు? ఏ ఊరు? అక్కడ ఆ సీమారు, ఈ సీమారు ఎవరికి వస్తుంది నీకు తెలుసా? ఇది ఏ సీమారికి వస్తుంది? ఈ బీడిఎల్ బండ్కి వస్తుంది.
మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను ఇక్కడికి వెళ్ళి మాట్లాడుతున్నా, ఈ ల్యాండ్ నాది. నేను కూడా దావత్ దేనికి వచ్చిన. బీడిఎల్ బండ్లు సీఏ వస్తుంది, మా సీఏ వస్తుండు ఇప్పుడు, రవీందర్ రెడ్డి సీఏ గారు వస్తుండు.
రండి రండి.
మీరెవరు?
నేనా
మోకిల ఈ సీమార కాదు కదా, ఇది కాదు.
అదే ఎవరు చెప్పారు?
నేను చెప్తున్నా, అక్కడ ఇంకా 180 ఎకరాలు ఆడుతున్నా గుట్ట కట్టే ఉంటుంది.
మాది కాదన్నావు, నువ్వు మాది కాదన్నావు కదా. మోకిల పోలీస్ స్టేషన్ కోటేశ్వరరావు ఎస్ఐ ఉంటాడు, ఆ సార్ను పోయి అడగండి.
ఎవరిని అడగాలి నేను? ఎవరిని అడగాలి? నేను పూజ చేయడానికే
ఇదంతా భూములు ఇక్కడ ఎక్కడ చూసినా లగచర్ల, సేమ్ లగచర్ల మాదిగానే ఇప్పుడు ఇక్కడ కూడా నడుస్తుంది. ఏడ చూసినా ఇదే చూడండి.
కూడా నీది కాదు సార్. సీమారు నీకు వస్తుందా? ఇప్పుడే ఫోన్ చేస్తున్నా, నీకు వస్తుందా సార్ సీమార్? ఇది జర్రా 5 నిమిషాలు. ఆయన సీమారు, ఆయన ఏడు నుంచి బోర్డు వీడికి ఎందుకు వచ్చారు?
నేను ఏడ చూసినా ఈరోజు ప్రభుత్వం ఏర్పడ్డాక హోంమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర ఎందుకు పెట్టుకుంటే ఇవన్నీ చూస్తే అర్థమవుతూ ఉంటాయి. ఎందుకనంటే పోలీసు వాళ్ళ దగ్గర తీసుకొని, నేను గతంలో మల్కాజ్గిరిలో చూస్తే అక్కడ పోలీసులే, అవి వీడియోలు ఉన్నాయి, వాళ్ళే వచ్చి ఇది చేశారు. ఇక్కడ పోలీసులే, ఏడ చూడు వాళ్ళే.
వాళ్ళు బీడీలకు వస్తారా లేకపోతే మోకిడి బీడీఎస్కి వస్తారా అన్నీ తెలుసు.
ఏ
ఈరోజు శివుడు దౌడు వస్తుంది.
అపర్ణ కన్స్ట్రక్షన్స్కు యాక్చువల్గా ఇది స్టార్ట్ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం 7 సంవత్సరాల క్రితం.
ఏంది అది?
రింగ్ రోడ్, ఇది రింగ్ రోడ్.
ఇప్పుడు పూర్తి సార్ మీడియా వాళ్ళు ఉన్నారు ఈయనే.
ఇగో అపర్ణ కన్స్ట్రక్షన్, ఒక్క నిమిషం. ఇగో అపర్ణ కన్స్ట్రక్షన్స్ వీళ్ళతోని అప్పుడు ఫస్ట్ హరీష్ రావు వీళ్ళతో ఒప్పందం చేసుకొని ప్రభుత్వం మాదే వస్తుంది నెక్స్ట్ ఈ మొత్తం తిన్నామని దాదాపు కొన్ని వేల ఎకరాల భూములు ఈ రెండు గ్రామాలలో కలిసి తినేద్దామని. అందులో దేవాదాయ భూములు ఉన్నాయి, మళ్ళా ఎసైన్డ్ భూములు ఉన్నాయి, పట్టా భూములు ఉన్నాయి, ట్రైబల్స్కి ఇచ్చిన భూములు ఉన్నాయి. ఏ భూమి కాదుగా, అన్ని భూములు అన్నిటికీ మేము అర్హులమే అన్నట్టుగా Aparna constructions, Aurobindo pharma company, Ponguleti Srinivas Reddy వీళ్ళు మొత్తం కలిసి ఆడ రియల్ ఎస్టేట్ దందా నడుస్తుంది. ఈ ఐడియా ఇచ్చింది మొత్తము అప్పుడు నడిపింది, ఇదంతా నడిపించే చక్రం నవీన్ మిత్తల్. ఆ రోజు ఆ ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వంలో కూడా నవీన్ మిత్తల్. నవీన్ మిత్తల్ అనేటోడు ఎందుకు అవసరం వీళ్ళకు? కొంతమంది గత ఆ ప్రభుత్వంలో చేసిన ఈ రోజు కంటిన్యూ అవుతున్న వాళ్ళంతా అక్రమాలు చేసినట్టే, ఇంక్లూడింగ్ చీఫ్ సెక్రటరీ శాంతకుమార్ గారు ఎవరు అయితే ఉన్నారో వాళ్ళు ఆ ప్రభుత్వానికి చేసిండ్రు, ఈ ప్రభుత్వానికి చేస్తున్నారు. సివి ఆనంద్ గారు, ఈరోజు రంగనాథ్ గారు, ఈరోజు ఉన్నటువంటి నవీన్ మిత్తల్, వీళ్ళందరూ కూడా వాళ్ళకు అనుకూలంగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళని పెట్టుకున్నారు. చూడండి, ప్రభుత్వం రియల్ ఎస్టేట్ దందాలు చేస్తుంది, ప్రభుత్వ పోలీసులు అక్కడ ఉన్నారు. రేవంత్ రెడ్డి పోలీసే కదా ప్రభుత్వ పోలీస్ అంటే, ఆడ ఉన్నారు. ఈరోజు రియల్ ఎస్టేట్ దందాలకు నడుస్తుంది. లగిచెర్ల ఏం నడిచింది ఇక్కడ అదే. అయితే లగిచెర్లనేమో ఫార్మా కంపెనీలు అని చెప్పిండ్రు, ఇండస్ట్రియల్, ఇదేమో ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పని. ఆడ దీక్ష చేస్తున్నారు ఒక్కొక్కళ్ళని చూస్తే ఇగో ఇది ప్రైవేట్ సెక్యూరిటీగా చూడు, ప్రైవేట్ మాఫియా. ఇక్కడ ప్రైవేట్ పోలీస్ దిగింది రా, మన ప్రైవేట్ పోలీస్ కాదు, ప్రైవేట్ సెక్యూరిటీ గార్డు దిగింది ఇక్కడ. వాళ్ళ భూములకి అలా గుంజుకపోకుండా కొట్టుకుంటా ఈ సెక్యూరిటీ వాళ్ళు కూడా 10,000కు 15,000కు నౌకర్లు వేస్తారు. అంటే వీళ్ళని కొట్టనీకి, వీళ్ళని గుంజుకపోనీకి మళ్ళా బహుజన బిడ్డలనే వాడతారు. ఇక గల్లాలు బట్టి గుంజుకపో, ఇది ప్రైవేట్ సైన్యం. ఇది ఈ గుంజుకపోయేటోళ్ళు ఉన్నారు చూసినా ప్రైవేట్ సైన్యం. కడుపు రగులుతలేదా, రక్తం మరుగుతలేదా? ఇవన్నీ చూస్తూ ఉంటే వీడు బౌన్సర్లు, వీళ్ళు బౌన్సర్లు. ఇక నిన్ననేమో కానిస్టేబుల్ ఇందాక చూస్తే గల్లా పట్టుకొని గుంజుకపోతున్నారు వాళ్ళ జాగాలో ఓనర్స్ వాళ్ళు, ఆడ వ్యవసాయం చేసిన వాళ్ళు. వీళ్ళ తప్పేందంటే రింగ్ రోడ్డుకి వచ్చుడు, ఈ భూములకు రేటు పెరుగుడు.
ఇదంతా బ్యాచ్. ఈసార్లు ఎవరు ముందు ఏమనుంది బండి వెనుక, అపర్ణ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు మొత్తం వీళ్ళయ్య జాగిరి భూములు, వీళ్ళయ్య జాగిరి ప్రైవేట్ పోలీసు, బౌన్సర్లు, సెక్యూరిటీలు, అన్ని రకాల మనుషులు ఇక్కడ ఉన్నారు. వాళ్ళ భూములు బలవంతంగా ఇక్కడ మొత్తం కట్టిన చూడు. పచ్చని పొలాలు ఇక్కడ అంతా పచ్చని పొలాలు ఉంటాయి ఇక్కడ ఉన్నాయి మొత్తం. పోయి చూసినా మీరు BakkaJudsonfacts అన్న ఈరోజు వీడియో కూడా. వీళ్ళకి ఏం పని సార్ ఈ సెక్యూరిటీ వాళ్ళకి అక్కడ పట్టేదాన్ని పట్టుకుని గల్లా పట్టుకొని గుంజుకపోని ఏం అవసరం చెప్పండి. ఇట్లా మీకు పిల్లిని కూడా రూమ్లో వేసి కొడితే తిరగబడతాయి. అవి తిరగబడి ఎట్లుంటుంది అనేది మీరు గల్లా పట్టుకొని గుంజుకపోతుంది. వీడు పోలీసు లెక్క ఉండా, ఈడ ఇలా కటింగ్, వీడు పోలీసు లెక్క ఉన్నాడా? బౌన్సర్ లెక్క లేడు. ఈరోజు బౌన్సర్లు ఎక్కువ తక్కువ చేస్తే అలా సంగతి చెప్తామంటారు పోలీసులు. పోలీసులు వస్తుండ్రు, ప్రైవేట్ సెక్యూరిటీ గార్డులు వస్తుండ్రు, లేకుంటే వీళ్ళు వస్తుండ్రు. మొత్తం ఈ గుండాలను పెట్టుకొని కార్పొరేట్ కంపెనీలు గుండాయిజం చేస్తుంది ఈరోజు. అంతా ఇది అయిపోయింది ఇప్పుడు తెలంగాణలో. ఉద్యమకారులు అంతా ఇట్లా అయిపోయింది మొత్తం. గాజులేసుకొని కూర్చోండి మీరంతా. ఇలా మహిళా జర్నలిస్ట్నే తీసుకుపోయినా అక్కడికి, శ్రావ్య గారిని ఇక్కడికి. చూడండి ఎట్లా గుంజుకపోతుండో వాడు. వాడు ఎట్లా గుంజుకపోతుండో చూడండి. గల్లాలు పట్టుకొని ఒక గుండాలను గుంజుక, వీళ్ళు గుండాల వీళ్ళు ఇలా కలిసింది వీళ్ళంతా నాకు అక్కడ. వీళ్ళంతా గుండాల వీళ్ళు. వాళ్ళ జాగాలో వాళ్ళు ఒకరు పెద్ద పెద్ద కాంపౌండ్ వాళ్ళు కట్టిండ్రు. ఇప్పుడు సరే, అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇవన్నీ ఎత్తిండ్రు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక దోపిడీ కంటిన్యూ అవుతుంది. కానీ ఈరోజు ప్రతిపక్షం ఉన్న మీ బాధ్యత ఏంది? మీరు ఇక్కడ పోవాలన్నా మాట్లాడాలన్నా వద్దా? ఎందుకు మాట్లాడరు? సిండికేట్ ఇగో చూడండి, ఇవన్నీ పాపాలు కాదా? ఇవన్నీ పాపాలు కదా. చూడు ఇగో పచ్చని పొలాలన్నీ పచ్చగా ఉన్నాయి. మొత్తం కాంక్రీట్ హబ్ లెక్క మారుతుంది మొత్తం. చెప్తున్నా కదా, రేపటి దినాన మీరు ఇట్లానే చేసుకుంటా బోండ్రి, రేపటి దినాన భూకంపాలు వచ్చి భూమి బరువు మొయ్యలేక మొత్తం మునిగిపోయే పరిస్థితి వస్తుంది. భూమిలోకి దిగబడిపోతాయి. కాంక్రీట్ హబ్గా అయిపోయింది. రింగ్ రోడ్డు చుట్టూ చెట్లు లేవు, పొలాలు లేవు, ఏం లేవు. మొత్తం కంప్లీట్ పొలాలు లేకుండా ఈరోజు పెద్ద పెద్ద బిల్డింగ్లు, హై రైజ్ బిల్డింగ్స్ కడుతుండ్రు ఇక్కడ. కొనేటోళ్ళు కూడా మరి ఎందుకు కొంటున్నారో నాకు అర్థమవుతుంది. అక్కడ ఒక్కొక్క బిల్డింగ్లో వేల మంది కోట్ల రూపాయలు పెట్టి కొంటుండ్రు. బొందకు వీళ్ళందరూ చచ్చినాక వీళ్ళందరూ కట్టుకొని పోతారు. వీళ్ళంతా రేవంత్ రెడ్డి చచ్చినాక, పొంగిరెడ్డి చచ్చినాక, అపర్ణ ఓడు చచ్చినాక, మేయా కృష్ణారెడ్డి చచ్చినాక వాళ్ళంతా కట్టలు కట్టుకుపోతారు ఈ భూముల జాగాలంతా. మంచి మంచి వాళ్ళు కట్టుకపోయినరు. అరవిందో ఫార్మా వాడు అంట, ఎవడో విక్రమ్ రెడ్డి అంట, వాళ్ళంతా కట్టుకపోయినారు కట్టలు.
ए थांब थांब.
అగో
ए व्हिडिओ काढ तू, गच्च व्हिडिओ काढ. मारे मारे.
ఇంకోటి, ఎస్టీ కమిషన్ దగ్గరికి, జాతీయ ఎస్టీ కమిషన్ దగ్గరికి ఒక 4 సార్లు పోయిందంట వీళ్ళు ఢిల్లీకి, కాళ్ళ మీద పడ్డారంట. మరి ఆ నాయక్ సాబ్ వస్తానని చెప్పిండు, ఆయన రాలే. మరి ఆయన ఎందుకు రాలేదో మనకు అర్థమవుతలేదు. హుసేన్ నాయక్ ఆయన రాలేదు అక్కడికి, కాబట్టి వాళ్ళు రాలేదు. లగిచెర్లకు పోయినారు అందరూ. లగిచెర్లకు పోయిన వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ కనబడతలేరు. సత్యవతి రాథోడ్ కూడా కనబడతలేదు. అవి ఎట్లా గుంజుకపోతుంది చూడు,
ए लेके जा, किधर लेके जा, लेके जा, जो जो तू जो।
ఎట్లా గుంజుకపోతుంది చూడు. అగో వాళ్ళ భూములలోకి వెళ్ళి వాళ్ళని బలవంతంగా ఈడుచుకుంటా, అవి ఎత్తేసుకుంటా, ప్రైవేట్ సైన్యం, ప్రైవేట్ మాఫియా కాకుంటే ఏంది? దీన్ని మాఫియా అనుకుంటే ఏమంటారు? తెలంగాణలో ఈరోజు రేవంత్ రెడ్డి గారు చేస్తున్నది ప్రభుత్వమా? రేవంత్ రెడ్డి గారు చేస్తున్నది పరిపాలన ఏంది ఇది? What is this? మాట్లాడాల్సిన అవసరం ఉన్నది, నోరు తెరవాల్సిన అవసరం ఉన్నది. దొంగ ప్రభుత్వం నడుస్తుంది ఈరోజు. దొంగ ప్రభుత్వం నడుస్తుంది. అగో దొంగ ప్రభుత్వం నడుస్తుంది. ఈడ్చుకపోడు, లాక్కపోడు, గుంజుకపోడు. అర్థమైందా? ఇక ఎందుకు వస్తలేరు? మన స్వామి గారు పోయిండ్రు. ఇది ఎప్పుడు? 21/1/2025 గతంలో కలెక్టర్ సమగ్ర విచారణ చేసి నివేదిక అక్రమ పట్టాలు రద్దు చేయాల్సిందే అని చెప్పేసి వీళ్ళు ఇచ్చిండ్రు. ఈరోజు నేను పోయింది ఇది. కాబట్టి ఇవన్నీ అనేకమైన విషయాలు ఈరోజు అక్కడ జరిగినాయి. ఈరోజు ఇంకేంటనంటే, ఈరోజు ప్రధాన ప్రతిపక్షం ఉన్నటువంటి Congress party, sorry BRS party Congress party పైన నిలదీయాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు నిలదీయాల్సింది పోయి వాళ్ళు అక్కడికి రాకుండా లగిచర్ల పోయిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి కూడా రావాలి కదా. ఎస్టీ కమిషన్ రావాలి, ఎస్సీ కమిషన్ రావాలి. అంత ఘోరంగా ఎత్తుకొని పోయి ఇంకా చాలా ఉన్నాయి వీడియోలు. వాళ్ళందరూ రావాల్సిన అవసరం ఉంది, వాళ్ళంతా మాట్లాడాల్సిన అవసరం ఉంది. వాళ్ళంతా ఎందుకు వస్తలేరు ఈరోజు? ఎందుకు వారు నోరు తెరుస్తలేరు? ఎందుకు వారు మౌనంగా ఉన్న పరిస్థితి? కాబట్టి ఈరోజు వాళ్ళందరూ కూడా రావాల్సిన పరిస్థితి, ఖచ్చితంగా వాళ్ళు నోరు తెరవాల్సిన పరిస్థితి ఉన్నది. ఈరోజు వాళ్ళు మౌనంగా ఉంటే నడవదు ఇక్కడ. ఖచ్చితంగా వాళ్ళు నోరు తెరవాలి, వాళ్ళు మాట్లాడాలి, వాళ్ళు అక్కడ జరిగినటువంటి దమనకాండ గురించి నోరు తెరవాల్సిన. ఇప్పుడు ఇగో ఇక్కడ ప్రధానంగా ఏంటనంటే, బీఆర్ఎస్ ఎందుకు సైలెంట్గా ఉన్నది? వెల్మెల కొండగల్ తండాల గిరిజనుల దిక్కు కూడా చూడని తీరు, న్యాయం కోసం కొట్లాడుతున్న పట్టించుకొని గులాబీ కీలక నేతలు, రూపాయలు వేల కోట్ల విలువైన భూముల్లో అక్రమాలు జరిగాయనే ఆరోపణలు. ప్రస్తుత ప్రభుత్వంలో ఒక మంత్రి కుటుంబ సభ్యుల పేరు, ఒక మంత్రి అండి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుటుంబ సభ్యుల పేర్ల మీద కూడా భూములు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీది అరాచక పాలన అంటూ నిత్యం విరుచుకుపడే కేటీఆర్, హరీష్ రావు ఇటు మొఖాన ఎందుకు చూస్తలేరు? తరతరాలుగా సాగు చేసుకుంటున్న భూములను కొందరు పెద్దలు దర్జాగా తన్నుకుపోతున్నారంటూ వెలుమల, అదే మన సంగారెడ్డి, వెలుమల, రంగారెడ్డి జిల్లాల కోడంగల్ తండాల గిరిజనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కిల్లా దాఖలాల భూములలో పాటు సీలింగ్ పట్టా భూములను అక్రమంగా పట్టాలుగా మార్చుకుంటున్నారు ఆరోపిస్తున్నారు. నిరసన దీక్షలు చేపడుతున్నారు. CM Revanth Reddy స్పందించి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి సమయంలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ కనీసం ఈ ప్రాంతాల వైపు కన్నెత్తి కూడా చూడడం లేదు. ఎందుకంటే సిండికేట్ అక్కడ ఆయన చూస్తలేరు, అక్కడ స్థానికంగా ఉన్న ఎంపీ విశ్వేశ్వరరెడ్డి చూస్తలేడు. రంగారెడ్డి జిల్లాలో ఒక ఊరు వస్తాయి కదా, ఇంకొకడ కాలే యాదయ్య ఎమ్మెల్యే ఉంటాడు, ఆయన కూడా చూస్తలేడు. వీళ్ళకి అండగా ఉండేలా ఇప్పటి వరకు పార్టీ నేతల నుంచి ఎలాంటి స్పందన లేదు. అవకాశం దొరికితే కాంగ్రెస్ పాలన తీరుపై విరుచుకుపడే కేటీఆర్, హరీష్ రావు అసలు తమకు గిరిజనుల ఆందోళన విషయం తెలియదన్నట్లుగా వాళ్ళ కథలన్నీ పడుతున్నారు. కాబట్టి ఇంత దారుణమైన పరిస్థితి ఈరోజు బీఆర్ఎస్ ఎందుకు మౌనంగా ఉంటుంది? బీఆర్ఎస్ బయటికి రావాల్సిన అవసరం ఉన్నది. సరే, మీ హయాంలో ఇవన్నీ జరిగినా ఈరోజు అధికారం మారింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. కనీసం ఇప్పుడన్నా ఇది దీనికి పునాదులు మీరే, దీని వెనుక జరిగింది. కానీ ఈరోజు 7 సంవత్సరాలకెళ్ళి వాళ్ళు పోరాటం చేస్తుండ్రు. అక్కడ శంకర్ నాయక్ చెప్తుండ్రు, 7 సంవత్సరాలకెళ్ళి వాళ్ళు పోరాటం చేస్తుండ్రు. ఇప్పుడు ఆ పోరాటానికి ఈరోజు ఫుల్ స్టాప్ పెట్టాల్సిన బాధ్యత మీ పైన ఉన్నదని చెప్పేసి, గురుతర బాధ్యత మీ పైన ఉన్నదని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఖచ్చితంగా వీళ్ళకి మేము బాసటగా నిలబడతాం, ఖచ్చితంగా మేము వీళ్ళకి అండగా ఉంటాం, ఖచ్చితంగా మరి వీళ్ళ తరపున మన గలాలు ఎత్తాల్సిన అవసరం ఉందని అని చెప్పి తెలియజేసుకుంటూ, ఇవి కాదు ఇంకా చాలా ఉన్నాయి. ఆ దీక్షలలో వీళ్ళ మద్దతు తెలపాలి. ఖచ్చితంగా ప్రభుత్వం వీళ్ళ భూములు వీళ్ళకే ఇచ్చేటట్టుగా చర్యలు తీసుకోవాలి. ఈరోజు నడిచేది ప్రభుత్వం తెలంగాణ సెక్రటరియట్ పేరు మార్చుకోండి, సెక్రటరియట్ పేరు తెలంగాణ సచివాలయం తీసేసి Telangana real estate అని చెప్పేసి పెట్టుకొని మేనేజింగ్ డైరెక్టర్ రేవంత్ రెడ్డి అని పెట్టుకొని నడిపించుకోండి, అదే కరెక్ట్. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.